Hi friends, welcome to Srikshitha kitchen. నేను మీరాలి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో రుచిగా ఉండే నిమ్మకాయ చట్నీని ఈజీగా మెజర్మెంట్స్తో చేసుకుందాము. ఈ nimmakaya chutney అనేది చాలా బాగా ఉంటుంది. ఇది ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా దీన్ని సరైన కొలతలతో చేస్తే చట్నీ అనేది చాలా బాగుంటుంది. ముందుగా నేను ఒక 120 గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నాను. మనకు హాఫ్ కేజీకి 120 గ్రామ్స్ సరిపోతుంది. అది మనం సరైన కొలతలతో చేస్తేనే nimmakaya chutney అనేది పాడవకుండా ఉంటుంది. మనం 500 గ్రామ్స్ నిమ్మకాయలను తీసుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయలను తీసుకోవాలి. ఇలా మనం తీసుకున్న నిమ్మకాయలను ఒక క్లాత్లో వేసి వీటిని బాగా తుడుచుకోవాలి. ఇలా ఒక నిమ్మకాయను మనం 4 వక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు నిమ్మకాయ 4 వక్కలుగా చేసుకుంటేనే చట్నీ అనేది చాలా బాగా వస్తుంది. మనం చిన్న చిన్నగా నిమ్మకాయలను కట్ చేసుకుంటే బాగా ఉండదు. ఇలా మనం 4 వక్కలుగానే నిమ్మకాయలను కట్ చేసుకోవాలి. ఈ nimmakaya chutney అనేది హెల్త్కి ఎంతో చాలా మంచిది. మనం ఇలా నెమ్మదిగా నిమ్మకాయలను చూసారా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మనకు ఇలా అన్నీగా ఫైనల్గా కట్ చేసుకోవాలి. కొంచెం టైం అనేది బాగానే పడుతుంది. ఓపికతో ఈ చట్నీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా మనం తీసుకున్న నిమ్మకాయ వక్కలన్నీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవాలి. ఇలా ఒక 10 డేస్ దీన్ని పక్కకు పెట్టి తర్వాత దీన్ని చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్న నిమ్మకాయలన్నీ ప్లాస్టిక్ కంటైనర్లో నేను వేసుకున్నాను. మనం మొత్తం నెమ్మదిగా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మనం ఇందులో మిగిలిన రసాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. కొన్ని నిమ్మకాయలు ఎక్స్ట్రా తీసుకొని ఇందులో రసం పిండుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం కొలిచి పెట్టుకున్న సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఒక 5 నిమ్మకాయలను రసం పిండుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారా ముక్కలకు ఎంత బాగా పట్టిందో పసుపు ఉప్పు. దీన్ని మనం ఒక 15 రోజుల పాటు పక్కకు ఉంచాలి. 15 రోజుల తర్వాత దీన్ని నేను చట్నీని పోసి పెడుతున్నాను. ఇలా కొన్ని ఎల్లిపాయలను ఒలుచుకొని కచ్చాపచ్చగా గిన్నెలో వేసుకొని దంచుకోవాలి. ఒక ఐరన్ కడాయి తీసుకొని ఇందులో పల్లి నూనె మాత్రమే వాడాలి, వేరే రిఫైన్డ్ ఆయిల్ వాడకూడదు. ఒక 3-4 పావుల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బాగా ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు మీకు నచ్చనట్టయితే వేసుకోని అవసరం లేదు. ఇలా చిటపటలాడిన తర్వాత మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయలను ఇందులో యాడ్ చేసుకోవాలి. చూసారా గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా ఎల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయ్యాయో.
ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. అలా అయితేనే చట్నీ బాగుంటుంది. 15 రోజుల తర్వాత చూసారా ఎలా మనకు లిక్విడ్ లాగా అయిందో చట్నీ, ఎంత బాగా వచ్చిందో, జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా జ్యూసీగా ఎంత బాగా ఉందో. ఇప్పుడు ఒక చిన్న గ్లాసు 20 గ్రామ్స్ దాకా కారం పొడిని వేసుకోవాలి. అన్ని మెజర్మెంట్స్తోని పక్కా కొలతలతోనే ఈ nimmakaya chutney అనేది ప్రిపేర్ చేయాలి, లేకుంటే పాడైపోతుంది. ఇలా ఆయిల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా 2-3 మినిట్స్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం 15 డేస్ పక్కకు పెట్టుకున్న నిమ్మకాయ వక్కలన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెమ్మదిగా ఇలా బాగా కలుపుతూ నిదానంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం ఐరన్ ముకుడులో చేస్తే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా జ్యూసీగా nimmakaya chutney అనేది రెడీ అయిపోయిందో. దీన్ని మన గాజు సీసాలోనే భద్రపరచాలి. ఫైనల్గా మన nimmakaya chutney అనేది రెడీ అయిపోయింది.